Hello friends, వర్షాకాలం గార్డెన్ ప్రియులందరికీ మొక్కలతో సందడే సందడి. కొత్త మొక్కల కోసం వెతుకులాట, మొక్కల సంరక్షణ బిజీ బిజీ. అలాగే కొత్తగా గార్డెన్ స్టార్ట్ చేయబోయే బిగినర్స్ అందరికీ చిన్న చిన్న టిప్స్తో పువ్వులే పువ్వులు, సంతోషంతో నవ్వులే నవ్వులు. మరి మ్యాటర్లోకి వెళ్ళిపోతే, మిద్దె తోటలు, చిన్న చిన్న బాల్కనీల్లో మొక్కలు పెంచడం ఇప్పుడు సర్వసాధారణం. అయితే నర్సరీ నుంచి తెచ్చినప్పుడు పచ్చని ఆకులతో పువ్వులతో కళకళలాడుతూ ఉండే మొక్కలు మనం కుండీల్లోకి మార్చగానే పెద్దగా పుయ్యవు, సరిగదా ఎదుగుదల లేకుండా ఉండిపోతాయి. ఇలా ఎందుకు అవుతాయో తెలుసా? వాటికి సరైన పోషణ లేకపోవడమే. ఎలాంటి మొక్క అయినా పువ్వులు పుయ్యాలన్నా కాయలు కాయాలన్నా తగిన ఎండ, నీటితో పాటు పోషకాలు కూడా కావాలి. పొటాషియం, ఫాస్ఫరస్, మెగ్నీషియం, కాల్షియం మొదలగునవి అవసరం అవుతాయి. అరటి తొక్కల్లో ఇవన్నీ లభిస్తాయి. బనానా ఫీల్ ఫెర్టిలైజర్ ద్వారా మొక్కలకు పువ్వులు, పండ్లు ఎక్కువగా రావడమే కాదు, పండ్ల మొక్కలకు వీటిని ఎక్కువగా వేయడం వలన పండ్లు రుచిగా తయారవుతాయి. అరటిపండుతో తొక్కలను వేడి నీటిలో బాగా మరిగించి చల్లారిన తర్వాత ఈ టీని కుండీకి ఒక గ్లాస్ చొప్పున అందించాలి. ఇలా చేస్తే పూల మొక్కలు 4 రోజులకే మొగ్గలు తొడుగుతాయి. ఈ టీని ప్రతి 4 వారాలకు ఒకసారి ఇస్తే మంచి ఫలితం ఉంటుంది. అలాగే బియ్యం కడిగిన నీళ్లు, onion peel water weekly once ఇస్తూ 15 డేస్కి ఒకసారి ఏదో ఒక కంపోస్ట్ ఇవ్వాలి. పెస్ట్ రాకుండా వీక్లీ నీమ్ ఆయిల్ స్ప్రే చేయాలి. పువ్వులు అవగానే మంచిగా ప్రూనింగ్ చేసి మళ్ళీ మంచి ఫెర్టిలైజర్స్ ఇవ్వాలి. అప్పుడు పువ్వులే పువ్వులు. ఫ్రెండ్స్, ఈ కంటెంట్ మీకు బాగా నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel, like, share and comment. Thank you.